Hello hi, welcome to my channel. నేను మీ ఎంఎల్ ఆనంద్ మాట్లాడుతున్నాను. సో మీరు ఇప్పుడైతే రైల్వే స్టేషన్ అయితే చూస్తున్నారు కదా, ఇది గౌరిబిదనూర్ రైల్వే స్టేషన్. సో ఇక్కడ వచ్చేసి మీరు ఎక్కడి నుంటన్నా వచ్చినప్పుడు ఈ రైల్వే స్టేషన్లో కన్ఫ్యూజ్ అవుతారని జస్ట్ ఈ వీడియో తీస్తున్నాను. సో ఏదైతే మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉన్నామో అవతల కనిపిస్తుండే సెకండ్ ప్లాట్ఫాము. సో ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జి కూడా ఉంది చూడండి, అంటే ఇటు సైడ్ నుండి అటు సైడ్ వెళ్ళడానికి. సో చాలా దూరం అయితే వేశారు దీని, అంటే లెంత్ అయితే ఎక్కువ వేసేసారు. చాలా జంప్ ఉంటుంది బ్రిడ్జిది, చూస్తున్నారు కదా ఎంత జంపుగా ఉందో. సో స్టెప్స్ కాదు, సో స్టెప్స్ లేదు కాబట్టి మీకు అంత లెంత్ తీసుకొని వేశారు. సో అది సెకండ్ ప్లాట్ఫాము చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుండి మనము బయటికి ఎలా వెళ్ళాలి అంటే ఎగ్జిట్ ఎలా అవ్వాలి అని ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉన్నాం. ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద నుండి ఇట్లా కొంచెం ముందరికి వెళ్తే సో చూస్తున్నారు కదా, ఇదే ఫస్ట్ ప్లాట్ఫాము. సో ఇక్కడైతే మనకి గౌరిబిదనూర్ బోర్డు అని కూడా ఉంది చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా గౌరిబిదనూర్. సో ఇక్కడ నుండి ఈ పక్కనది దాని ఆ బోర్డు పక్కనే ఈ ఎగ్జిట్ ఉందన్నమాట. సో ఈ ఎగ్జిట్ ద్వారా మనం వెళ్ళేటప్పుడు మనకి బుకింగ్ కౌంటర్ కూడా రైట్ సైడ్లోనే ఉంటుంది. సో ఇప్పుడైతే మనము రైల్వే స్టేషన్ బయటకు అయితే వస్తున్నాము. సో చూస్తున్నారు కదా, బయటకు వస్తున్నాయి ఇట్లా ఆటోలు, సో ఇట్లా అవన్నీ బయట చూస్తున్నారు కదా. సో ఈ ప్లేస్ అయితే బయట ఉన్నాము, ఇప్పుడు రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము చూడండి. గౌరిబిదనూర్ రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. బోర్డు చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా, సో ఇదనమాట. ఇక్కడ నుండి ఇలా బయటకు వచ్చిన తర్వాత మనము ఇటు సైడ్ లెఫ్ట్కి ఈ రూట్కి వెళ్ళాలన్నమాట, ఇట్లా లెఫ్ట్కి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు మీకు బెంగళూరు అండ్ తుమ్కూరుకి ఎలా వెళ్ళాలో చూపిస్తాను బయటికి. సో ఇక్కడ మీకైతే ఇప్పుడు ఈ బోర్డు కనిపిస్తుంది చూడండి. ఈ బోర్డు దగ్గర నుండి మనము సో ఇట్లా లెఫ్ట్కి అనమాట. సో ఇట్లా ఈ పార్కింగ్ అనేది మనకు కనిపిస్తుంది. ఈ పార్కింగ్ ప్లేస్ నుండి మనం అట్లనే బయటికి వచ్చేసాక ఇక్కడ రైట్ సైడ్లో మీకు పార్కింగ్ అనేది ఉంటుంది. ఇటు సైడ్ నుండి మనం ఇట్లనే స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మనకి బ్రిడ్జి అనేది చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జి అనేది కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి దగ్గర నుండి మనము ఇట్లా లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. సో ఇట్లా లెఫ్ట్కి అయితే మనము వెళ్ళాలన్నమాట. ఇలా లెఫ్ట్కి వెళ్ళి ఫుల్ డెడ్ ఎండ్ బ్రిడ్జి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు డెడ్ ఎండ్ బ్రిడ్జి దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రిడ్జి పైన నుండి తుమ్కూరుకు వెళ్ళే రూట్ అనమాట. సో ఇది బ్రిడ్జి పైన నుండి తుమ్కూరుకు వెళ్ళే రూటు.
సో ఇక్కడ నుండి ఇట్లా లెఫ్ట్ పోతే బెంగళూరు రోడ్ లేక్ అనేది మనము చేరుకుంటాము. సో రైల్వే స్టేషన్ నుండి వచ్చిన వాళ్ళకి ఈజీ అవ్వాలని చెప్తున్నాను. ఇక్కడ నుండి ఇట్లా సిగ్నల్ దగ్గరికి వెళ్తే స్ట్రైట్ అక్కడ బెంగళూరు బస్ స్టాప్ అయితే ఉంటుందన్నమాట. Thank you.